రామా, మళ్ళా తాగి తాగి వచ్చినావురా, నీ తాగుడు ఆగులవోను శంకరా.
అది తాగి అసలు
నీ తాగి తాగి నువ్వేం చేస్తావురా? నీ తాగుడు పడిపడని
తాగుడు
నీ తాగుడు కయ్యిరాలుగా.
ఏమంటే
అయ్యో, నేనేమన్నా లావట్టాలరా నిన్ను? చెట్టు చెట్టు ఎట్లా లావట్టాలరా నిన్ను?
లేవురా, లేవు లేవు లేవు
నీ తాగుడు ఆగులవోను.
లేవు.
ఇదేనారా తాగుడు నువ్వు? నీ తాగుడు గత్తరవాడా. తాగద్దురా.
ఆ లంగ సోపతి పట్టద్దు, దొంగ సోపతి పట్టద్దు అన్న.
ఎట్లా తాగునురా నిన్ను?
తాగుబోతుల సోపతి పట్టి నేర్చుకున్నావురా.
నిన్ను ఎంత పెంపకం పెంచిండురా నిన్ను?
మా పేరు మీద పని చేస్తున్నారు నువ్వు.
ఇట్లనేనా ఇట్లనేనారా నీ తాగుడు ఆగులో ఓను?
ఇంతగా ఏమారా మన అంశం కోపం లేదు, నువ్వే తాగుబోతు వెళ్ళినావురా.
ఓరని సోపతి పట్టినాడు. నిన్ను చిన్నప్పటి నుండి మంచిగా సాదుకున్న బిడ్డ అద్దురా. నువ్వు చెట్టుకు చెట్టు ఉండి ఇట్లనే నారా నీ పని?
మంచాల బదులు
తాగుబోతుల సోపతి పట్టి తాగి ఇట్లా మమ్మల్ని బెదిరించడానికి వచ్చినావురా నువ్వు? కింద పడుకుంటా నిన్ను, కింద పడుకుంటా, మీద పడుకుంటా.
రారా.
పొద్దు వాయే బర్రె ఇంకా రాకపాయే, బర్రె ఎటు వాయే, ఏం కథ మరి? ఇంకా అత్తలేదు బర్రె. ఏందన్న వాడేనా ఏందా? ఇంకా అత్తలేదు
అవి ఇంకా రావాలా?
వాడు, ఇంకా లేవలేదు వాడు. తక్క తాగిందా? గప్ప గప్ప ఆసన వస్తున్నదా అనేకంగా అక్కిండు. రెండు మూడు సార్లు ఎత్తిపోసిన బర్రె ఇంకా రాలేదు.
ఇంకా రాలే
ఆ బర్రె ఇట్లా తేడా ఎంతన్నా పడుతుంది కొంత పోయిరాపో.
బర్రెనాయ్ బర్రెను అమ్మేసిలే, బర్రెను అమ్మేసిలే.
బర్రె నమ్మేంత నీకేం బాధ వచ్చిందిరా? బర్రె నమ్మేందుకు నీకేం తప్పున్నదిరా? నువ్వేం చేసినావా? నీకేం మాట వచ్చిందిరా? నిన్ను మంచిగా సాదుకున్నారా? దాన్ని గడ్డి కోసుకొచ్చి కుర్ది పెట్టి నువ్వు పెండ తీసినోనివా?
గడి కోసిందిరా,
కుర్ది పెట్టినోనివిరా? పెండ తీసినోనివా?
గడి కోసిందిరా.
కుర్ది పెట్టినోనివిరా? నువ్వు గడ్డి తీసుకొచ్చేసినావేమన్నా దానికి?
ఈ తాగుబోతుల సోపతి బట్టి ఆ పరిణామం.
ఆ దొంగ బర్రెనే, దొంగ బర్రె మనకెందుకని చెప్పేసి అమ్మేసిన. అదే రాజిరెడ్డి తోటలో పడ్డాడ పొట్లు పుల్లు తిడుతుండు, అందుకే దొంగ బర్రె ఎందుకని చెప్పేసి అమ్మేసిన.
పైసలేవురా మరి? పైసలు ఇచ్చిపోయినా నెట్టు ఎంత కమ్మినవురా?
పైసలు లేవురా. మొత్తం తాగినావురా. నువ్వు మంచిగా చెప్తే ఆయింటావురా, నీ తాగిందా తీయరా.
ఈనాడు ఆడు తాగుబోతలతో తాగుబోతాడు అయిండు. అనికి ఆడు తెలికతే గాని అని దిగిపోని దిగిననుకున్నదాని తర్వాయి.
ఏ నా బర్రె
నేను కొన్నా అరే నేను కొన్నా బర్రె, ఇది దెంకొచ్చింది బర్రె. అరే నేను దెంకొచ్చింది బర్రె, నేను కొన్నా కొన్నా.
ఏం కావాలి ఎక్కడ
మీ మన్మన్నాడు చెప్తాడు.
అమ్మి పట్టుకురాపో.
ఏ నా బర్రె ఎట్లా ముడుతున్నావు? అరే అరే దా దా, ఇది నీ బర్రె ఎట్లా అవుతుంది? నేను కొన్నా బర్రె. అవు కోళ్ళ ముందట నీ మనమడు అమ్మిండు బర్రె.
పోతాడు.
తాగుతాడైతే నాకేంది, నేను కొన్నా, పైసలు ఇచ్చినా. మరి
సంగ సంగతి ఏం అవసరం పోతావు?
మనమడు అమ్మిండు.
నన్ను అడగద్దా?
పిలు అని విలు, నిన్ను ఎట్లా అడగాలి అని వీడు.
నన్ను అడగద్దా నువ్వు?
వాళ్ళ ముంగట కొన్నావు బర్రెని.
సరే
అమ్మిన తీసుకురాపో, నువ్వు అమ్మిన
నువ్వు వాళ్ళ ముంగట కొన్నావు, నువ్వు వానికి
మాట్లాడదాం.
తీసుకురాపో.
ఇచ్చినావు పైసలు.
నన్ను అడుగు దొంగ భార్య దానికి అమ్ముతావా?
నువ్వు పైసలు మాకు ఇచ్చినావా?
గంట అమ్ముతావా? కొంటావా?
పైసలు మాకు ఇచ్చినావా? మమ్మల్ని పిలిచి ఇట్లా కొన్నావా నువ్వు?
పైసలు ఇచ్చినా మా పైసలు ఇచ్చినా.
అరే ఆడు లంగా అయిండు, ఆడు తేలని పిల్లగాడు, వాడు తేలని పిల్లగానికి నువ్వు పైసలు ఎట్టి ఇచ్చినావు?
తెలని పిల్లాడు ఎట్లా? తెలని పిల్లగాడు మీ వాడే కదా.
ఆడు తాగుపోతాడు అయిండు, వాడు తాగుపోతాడు అయిండు, వాడు తాగుపోతాడు.
లేదమ్మా, ఇగో నేను బర్రెను వండబోతున్నా, ఏదైనా ఉంటే మాట్లాడదాం.
నేను బర్రెని ఇయ్యనంటే ఇయ్యను, నేను బర్రెని ఇయ్యను, నేను బర్రెని ఇయ్యను, నేను బర్రెని నేను పైసలు ఇయ్యను, నేను బర్రెని ఇయ్యను.
మేము పైసలు ఇచ్చినా, నా పైసలు ఇన్నాను, నా పైసలు ఇయ్యను, నేను పడదా. రమ్మన్ రమ్మన్, మీ వాడు రమ్మన్.
రమ్మ ఓలన్ ఓలన్ తోలుకతావు తోలుకరాపో, నువ్వు ఓలన్ తోలుకతావు తోలుకరాపో.
ఈడే ఈడు. ఏ అమ్మా లేదు, ఏ ఎందుకు ఇయ్యవు?
లేదు నేను బర్రెని ఇయ్యనంటే ఇయ్యను. తెలని పోరని చూసి నువ్వు బర్రెని పైసలు ఇచ్చి నువ్వు పైసలు ఇచ్చిండచ్చు,
మేము ఇచ్చిన పైస పైసలమ్మా, నేను ఇచ్చిన పైసలు.
అడుకో పని
చెట్టాకులేమి ఇయ్యలే కానీ బర్రెని ఇయ్యనంటే ఇయ్యను. మీరు ఏడికి పిలిపిస్తావు పిలిపిపో, మేము అచ్చు మాట్లాడతాం.
కానీ
నా పోరని తెలను చూసి బొర్రేసినావా నువ్వు? యాభై వేల మళ్ళీ నువ్వు పదివేలకు కొంటావా?
అరే భయం ఇచ్చినామ్మా, ఇంకా మిగతా పైసలు ఇవ్వాలా నేను?
నువ్వు భయానే, నీ మిగతా పైసలు ఇయ్యను, నీ భయాన
భయం లేవు, నీ మిత్ర
నేను
సుద్ధి ఇయ్యను.
పైసలు లేవు.
నేను
ఇస్తా, నేను మిగతా పైసలు ఇస్తా
అంటే
ఇయ్యనంటే ఇయ్యను,
నేను.
పైసలు లేకు
నేను ఇయ్యను. వేడి
నేను బర్రె కొంటున్నాను తెలిసిన కన్నా నువ్వు బర్రె కొంటున్నావట కొంటున్నావట, మరి నా బర్రె ఉంది అమ్మేది, మరి తీసుకపోతా అని నాకు అన్నాడు.
లేదు
అన్నాడు నీకు అని ఉండొచ్చు కానీ
అన్నాకల్లా పదివేలు భయం ఇచ్చినా అయిపోయింది.
ఆ పదివేల పట్టుకోపో.
భయాన మమ్మల్ని పిలిచి ఇచ్చినావు నువ్వు, మమ్మల్ని అడిగి ఇచ్చినావా నువ్వు?
అరే ఎట్లా అడుగుదామా మిమ్మల్ని?
ఎందుకు అడగవు?
మీరు అనొద్దు నాకు. అత్తుండు అత్తుండు అడుగు అన్నాడు.
బర్రెను అమ్మినావురా?
ఎవరు అయినారు మరి
ఓన్ అడిగి అమ్మినావురా?
బర్రె తాగిన సోయిలా అమ్మినా
అవురా, తాగిన సోయలు ఎట్లా ఉంటావురా బర్రె? మీ వాళ్ళకి ఎంత అంటే ఎంత అంటే ఇవ్వరా?
మాకు చెప్పినావా?
ఏది
మాకు చెప్పినావా?
తాగిన సోయ
తాగిన సోయిలా అమ్మినా నేను.
ఓన్ బర్రె అమ్మినావురా? ఓన్ బర్రె అమ్మి అమ్మినావు.
తాగిన సో
ఓ నువ్వు కుడిది పెట్టినావు, నువ్వు కట్టేస్తున్నావు మీరా?
అది గడ్డి బాగా కొరకొచ్చింది ముంబై ముంబై గడ్డి రోజు ఇలా కట్టం కదా.
దొంగ బర్రె దాన్ని, అందుకే అమ్మేసిన దాన్ని.
అరే మీ ఏదైనా ఉంటే మీ మన్మనికి నారే. అరే ఇవన్నీ కాదురా, నా పైసలు నాకు నా పైసలు నాకు నేను చక్కగా చెప్తాను నేను.
అడుకోపో అడుకోపో
పైసలు పైసలు
ఇవన్నీ వద్దు నాకు, నాకు నా భయం.
పైసలు వారే
పైసలు ఎక్కడ పైసలు?
అవును పైసలు
పైసలు
పైసలు ఇచ్చారా?
పైసలు ఇచ్చినారా? పైసలు ఇచ్చినారా పదివేలు?
పైసలు నేను వయసులో బాగుండా అన్నాచి తీసుకున్నాను. పైసలు ఏం లేవు, పైసలు ఏం లేవు.
మీ వాళ్ళని అడిగి నేను పోతాను. మీ వాళ్ళని అడిగి పైసలు అడుగు అమ్మా.
అవును
ఇగో
మా దగ్గర రూపాయి లేదు, అందాజుడే కష్టం ఉన్నది. మేము ఇలా బియ్య పిడుకున్న తినని దాస్తున్నాం.
మరి నేను
అని పెళ్ళం కావాలా
మా దగ్గర రూపాయి లేదు,
నా పైసలు ఎట్లమ్మా?
అని కావాలా?
మా దగ్గర రూపాయి లేదు. ఆడు ఆయనకి ఎట్లా ఇచ్చినావు నువ్వు అట్లా అసలు చేసుకో.
అరే నా పైసలు ఎప్పుడు ఇస్తావు చెప్పు, నేను పోతా.
పైసలు ఏం లేవు నా దగ్గర.
పైసలు లేవా
లేవనా పైసలు బాగుండా వచ్చి తీసుకోండి
చెప్తున్నా. ఆవిడ
నేను
పోయింది.
పైసలు లేదంటే నా పైసలు పుకాయలుగా పుకాయలు కాస్తాయా అమ్మా?
బర్రెనియ్యాను, నేను బుక్కే వచ్చినా ఎట్టా కానీ బర్రెని
అరే నువ్వు ఎక్కడ మాట్లాడతావు మాట్లాడతావు, నువ్వు ఏడన్నా పిలిపిస్తావు, నా పైసలు
నువ్వు బర్రెని ఎట్లా ముడుతున్నావు? నువ్వు బర్రెని ఎట్లా ముడతావు? బర్రెని ఎట్లా ముడతావు నువ్వు?
బర్రె
ఎట్టి అంటావు నువ్వు.
ఏమన్నా ఉంటే మాట్లాడదాం పో,
బాగా
నేను బర్రెని నువ్వేడు పిలిపించినా రాడని
ఏమన్నా ఉంటే మాట్లాడదాం పో. నీ బర్రెని ముట్ట.
నా పైసలు నాకు
ఏమన్నా ఉంటే పొద్దుగాల మాట్లాడుకో. పైసలు ఏం లేవు పో, లేవు పో.
పైసలు లేవా? అరే నేను పిలిపిస్తాను, అరే ఆఫీస్ కాడికి పిలిపిస్తా నేను.
నువ్వు బర్రెని ముట్ట, నువ్వు బర్రెని ముట్టకు పో, పైసలు ఏం లేవు.
అమ్మా నేను మంచిగా చెప్పిపోతున్నా, నేను మా నా పైసలు మాకు వారైపోతా.
నేను
రే దొరుకుతారు, నువ్వు ఎక్కడైనా దొరుకుతావు.
నేర్చుకో మంచిగానే చెప్తున్నా.
ఏ పో పో గిసెటి అని నీతో ఏం కాదు, ఏం చేసుకుంటావు చేసుకోపో. నా ఇంటి బాకైతే ముట్టి రేపటి నుంచి మళ్ళా తాగడే.
నేను బర్రెను కొని వట్టిగా కయ్యాల పడితే నా పైసలు వాయే మీదికించి మాటలు. అబ్బా జీవితంలో ఇటువంటి బేరం మళ్ళీ వద్దురా బాబు.